అయితే ఒక మిత్రుడు ఒక చిన్నది పంపించిండు. ఒక ఆయన పాపము ఆపన్న హస్తం కోసం. ఏమైందంటే జనగామ పట్టణానికి చెందిన బీఆర్ఎస్ 15వ వార్డు బీసీసీఎల్ అధ్యక్షుడు కడకంచి మల్లేష్ ఎలక్ట్రీషియన్ అంట పాపం. ఆయన బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో హైదరాబాద్కు తరలించి యశో హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తున్నారంట. ప్రస్తుతం వెంటిలేటర్ మీద చికిత్స అందిస్తున్నారు. ఇప్పటిదాకా 5 లక్షల వరకు ఖర్చు అయిందంట. మరో 5 లక్షలు బిల్లు కట్టాలంట. సో నిరుపేద కుటుంబానికి చెందినటువంటి వారు కావడంతో ఆర్థిక సాయం కోసము పాపం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఆయన మీ నుంచి, ప్రజల నుంచి కొంత హెల్ప్ అడుగుతున్నాడు. ఏంటంటే వాళ్ళ నెంబర్ ఇక్కడ రాస్తా మిత్రులారా, మీరు ఒకసారి మీకెవరికైనా ఏమైనా పాపము ఈయనను ఆదుకోవాలని మీకు అనిపిస్తే, ఒక ఎలక్ట్రిషియన్, సాదా సీదా ఒక ఎలక్ట్రిషియన్, ఏదో రోజు 1000 రూపాయలు కష్టపడి సంపాదించుకున్నటువంటి వ్యక్తి, ఆయన బ్రెయిన్ స్ట్రోక్తో పడిపోయాడంట. ఆయన గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇక్కడ నేను రాస్తున్నా. మీరు ఎవరికైనా చేయాలని మీకు దయదలిస్తే మీరు ఎంతో కొంత 5, 10, 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు ఎంత ఉంటే అంత పాపం ఈయనకు హెల్ప్ చేయండి. 335295 ఈ నెంబర్కి జీపే కానీ ఫోన్పే కానీ ఏది చేసినా కానీ పర్వాలేదు. ఆయన పేరు ఏమని వస్తుంది అంటే కడకంచి మల్లేష్ అని వస్తుంది. కడకంచి మల్లేష్ అని వస్తుంది. ఈ కడకంచి మల్లేష్ అని పేరు వస్తుంది. ఈ నెంబర్కి మీకు తోచిన సాయం చేయండి. పాపం ఆయన బ్రెయిన్ స్ట్రోక్ తోటి యశోద హాస్పిటల్లో అడ్మిట్ అయినంట. 5 లక్షలు బిల్లు కట్టారంట. ఇప్పటికే నిరుపేద కుటుంబము, ఇంకొక 5 లక్షలు కట్టాలంట. మీకేమన్నా హెల్ప్ చేయాలనిపిస్తే ఎంతో 10 రూపాయలు 5 రూపాయలు ఆ నెంబర్కి హెల్ప్ చేయండి. ఈ నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి పాపం ఆ నిరుపేద కుటుంబాన్ని ఆదుకోండి మిత్రులారా.